చాలామంది అయితే ఈ టైం మేనేజ్మెంట్ అయితే చేస్తారు. అలాగే సక్సెస్ఫుల్ కావడానికి అసలు నేను ఏం చేయాలి, నా గోల్ ఏంటి, నేను ఎలా తెలుసుకోవాలని చాలామంది అనుకుంటుంటారు. ఇక్కడనే చాలామంది కొంచెం వెనకడుగేసే ఛాన్సెస్ కూడా ఇక్కడనే ఉంటాయి. ఎందుకంటే మీలో ఉన్న టాలెంట్ ఎవరు గుర్తిస్తారు తెలుసా? మీకన్నా ముందు మీ ఇంట్లో ఉన్న వాళ్ళు కావచ్చు, మీ బయట వాళ్ళు కావచ్చు, నీ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళు గుర్తిస్తారు. అంటే నువ్వేం చేయగలుగుతున్నావు, నువ్వేం చేస్తావు, దీంట్లో ప్రయత్నిస్తే ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతావు, దీనిలో నువ్వు చాలా కొంచెం ఇంప్రూవ్ బెటర్గా చేస్తున్నావు అని నిన్ను వాళ్ళ ద్వారా అయితే నీ టాలెంట్ ఏందో నీకైతే తెలుస్తుంది. ఎందుకంటే నువ్వు దేని మీద ఎక్కువ టైం ఇన్వెస్ట్ చేస్తున్నావు అనేది దాన్ని బట్టి నీ గోల్ అనేది డిసైడ్ అవుతుంది. మీరు చదువు మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారా, లేకపోతే గేమ్స్ మీద ఎక్కువ చూపిస్తున్నారా, ఏమైనా వర్క్ మీద చూపిస్తున్నారా, ఏదైనా స్కిల్స్ మీద చూపిస్తున్నారా, ఎడిటింగ్ కావచ్చు, ఫోటోగ్రఫీ కావచ్చు, వర్క్ కావచ్చు, ఏదైనా మీరు దేని మీద టైం ఇన్వెస్ట్ ఎక్కువ చేస్తున్నారు, దాని మీద మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టు దానిపై ఫోకస్ చేసి దాన్ని అయితే రోజువారీ రొటీన్లో అయితే పెట్టుకోండి. మేము ఈ టైంలో దీనికోసం ఇంత టైం కేటాయిస్తా ఖచ్చితంగా ఈరోజు అంటే ఒక రోజు చేసి వదిలిపెట్టే వాళ్ళు ఉంటారు, ఒక 2-3 రోజుల తర్వాత చేసే వాళ్ళు ఉంటారు. కాబట్టి అదంతా పక్కకు పెట్టి రోజు ఖచ్చితంగా దాని మీద ఒక 2-3 గంటలు, అంటే ఫస్ట్ రోజే మరీ అంత హైప్కి వెళ్ళకండి, నేను కూడా అంటలేను. ఫస్ట్ రోజు ఒక గంట, సెకండ్ రోజు ఒక 2 గంటలు, థర్డ్ రోజు ఒక 3 గంటలు, లేకపోతే ఫస్ట్ రోజు ఒక గంట, సెకండ్ రోజు ఒక గంటన్నర, ఆ థర్డ్ రోజు అయితే 2 గంటలు వేసుకోండి. కొంచెం half an hour half an hour పెంచుకుంటూ పోతే మీకు దాని మీద స్కిల్స్ అనేది పెరుగుతాయి, రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ అయితే జరుగుతాయి, మీ మైండ్ కూడా యాక్సెప్ట్ చేస్తుంది, దీంట్లో నీకు బాగా పని ఉన్నది. మిమ్మల్ని అయితే డిస్ట్రాక్ట్ చేసే అవకాశాలు చాలా తక్కువ. ఎంతమంది వచ్చినా ఏం చెప్పినా కానీ మీరైతే ఒక 10 to 15 days 21 days చేసేంటే మాత్రం ఖచ్చితంగా అయితే మీ లైఫ్లో ఖచ్చితంగా దాన్ని అయితే స్కిప్ చేయలేరు. ఎందుకంటే అది మీ మైండ్ అబ్జర్వ్ చేసుకొని ఇక వీడు ఈ పనిలో ఫిక్స్ అయ్యిండు, నిన్ను ఎవరైతే డిస్ట్రాక్ట్ చేయకుండా ఉంటారు.